హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో ఈరోజు వీడియో వచ్చేసండి ప్రతి ఒక్కరికి కూడా చాలా బాగా యూజ్ఫుల్ అయ్యే వీడియోని అయితే షేర్ చేస్తున్నానండి. ఈ వీడియో చూసినాకైతే మీ ఏదైనా సరే వేస్ట్గా పడేసేయాల్సిన అవసరం లేకుండా వేస్ట్గా పడేసే వాటిని మళ్ళీ దాన్ని reuse ఎలా చేసుకోవాలో అనేది ఈ వీడియోలో అయితే చూపిపోతున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్ వీడికి కూడా షేర్ చేయండి, వాళ్ళకి కూడా చాలా బాగా యూజ్ అవుద్ది. ముందుగా అయితే అండి మనం నెయిల్ పాలిష్ అనేది చాలా రకాలుగా తీసుకుంటా ఉంటామండి. కొనుక్కునేటప్పుడు ఇలా గడ్డగట్టిపోతూ ఉంటాయి. గడ్డగట్టిపోయి మనం రాసుకున్నాం అనుకోండి, చూడండి ఇలా పడతా ఉంటుందండి. గడ్డగట్టిపోయి అసలు అన్ని గడ్డగట్టిపోయి వేస్ట్గా పడేస్తూ ఉంటాం. కొంటానికి అయితే చాలా రకాలుగా కొంటా ఉంటాం. అవి యూజ్ చేసి అయితే పనికి రాకుండా పాడైపోతాయి ఉంటాయి. దాన్ని అయితే మనం ఇప్పుడు ఎలా చేసుకోవాలని చూపిస్తున్నానండి ఈ వీడియోని అయితే. ఆ గడ్డ కట్టింది మళ్ళీ మనకి పాలిష్ తెచ్చుకున్నప్పుడు అయితే ఎలా మనం పెట్టుకునేటప్పుడు ఎంత బాగా. దీనికోసం అయితే ఒక బౌల్ తీసుకొని వాటర్ని వేడి చేయాలండి. బాగా వాటర్ని వేడి చేసి ఈ నెయిల్ పాలిష్ ఇవన్నీ విషయాలన్నీ దీంట్లో వేసేయాలండి. కొంచెం ఒక రెండు నిమిషాల పాటు ఆ వాటర్ని మరగండి. ఇలా వాటర్ బాయిల్ అవుతుంది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఇదిగోండి, ఇలా చేయటం వల్ల మనకి ఆ వేడికి మొత్తం కరిగిపోయి మళ్ళీ నీట్గా వస్తుందండి. చూడండి, ఇలా మనం పెట్టుకున్న కాడికి మనం కొన్నప్పుడు ఎలా ఉంటుందో నెయిల్ పాలిష్ అనేది అలాగే ఉంటుందండి. ఇదిగోండి, ఇందాక నేను రెడ్డి పెట్టాను కదా, చూసారా? ఇలా నీట్గా చక్కగా కరిగిపోద్ది అనమాట. ప్రతి ఒక్క నెయిల్ పాలిష్ కూడా చక్కగా ఇలాగే నీట్గా ఉంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి మీరు. నచ్చిన కలర్స్ని అప్పుడు మనకి పాడైపోయినాయి పడేయాలి, అయ్యో మనసు బాధ అలాంటివి ఏమీ ఉండవండి. సెకండ్ టిప్ వచ్చేసండి కుక్కర్ అండి. మనం కుక్కర్ అనేది పప్పు కానీ రైస్ కానీ ఏదైనా సరే వండినప్పుడు దాని మీద మనం ఎంత క్లీన్ చేసుకున్నా సరే పసుపు కలర్గా మనకి కుక్కర్ అనేది లోపలంతా మారిపోతూ ఉంటుందండి. ఇలా చేంజ్ అయిపోతూ ఉంటుంది, మొత్తం పేరుకుపోయి దాంట్లో ర్యాషెస్ అలాంటివి వస్తూ ఉంటాయి. అలా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఎలా క్లీన్ చేసుకోవాలి ఈజీ మెథడ్లో మీకు చూపిస్తున్నానండి. దానికోసం అయితే ఏం లేదండి, చాలా సింపుల్ అండి. రాళ్ళు ఉప్పునైతే తీసుకోండి. ఇప్పుడు వచ్చేసి అల్యూమినియం ఫైల్ పేపర్స్ ఉంది కదండి, దీన్ని అయితే తీసుకోండి. తీసుకొని జస్ట్ ఇలా రబ్ చేసామనుకోండి, నేను వాటర్ ఏం వేయలేదండి, జస్ట్ ఆ ఉప్పుతో ఇలా అల్యూమినియం ఫైల్ పేపర్స్ ఇలా నీట్గా రుద్దామనుకోండి. ఇప్పుడు ఒక్క డ్రాప్స్ని వాటర్ని అయితే పోసేసుకోండి. ఇలా ఉప్పేసి నీట్గా ఇలా రుద్దుకోవటం వల్ల మనకి నీట్గా క్లీన్ అయిపోద్ది. ఉప్పు చూడండి అసలు నల్లంగా మారిపోయింది, చేంజ్ అయిపోయింది, అదంతా పసుపు అంతా వచ్చేస్తుంది. ఎలాంటి బ్యాక్టీరియా కూడా పామకుండా నీట్గా ఉంటుందండి. వాటర్తో క్లీన్ చేసి చూసారా ఎంత నీట్గా షైనింగ్గా మెరుస్తుందో. ఇలా ఒక్కసారి ఖచ్చితంగా ట్రై చేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా ప్రతి ఒక్కరికి కూడా చాలా బాగా ఈజీ అయ్యే tips నే తీసుకొస్తున్నానండి మీ ముందుకైతే. సెకండ్ టిప్ వచ్చేసండి, ఆయిల్ డబ్బాలు మనం ఆయిల్ పోసుకుని ఆయిల్ క్యాన్లు కానివ్వండి ఏదైనా సరే జిడ్డు పట్టేస్తూ ఉంటాయండి. ఆయిల్ వంచుకొని మనం చేస్తూ ఉన్నప్పుడు మనం ఎంత జాగ్రత్తగా వాడుతున్నా సరే ఆయిల్ అనేది కింద ఎంతో కొంత పడతానే ఉంటుంది, ఆ చేతులతో పట్టుకుంటా ఉంటాం. అలాంటప్పుడు ఇలా ఒక మాస్క్ని అయితే తీసుకోండి.
ఇదిగోండి, ఇలా కట్ చేసేసుకోవాలి. ఒక సైడ్గా రెండు సైడ్లు కూడా ఇదే విధంగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇలా ఉంది కదా, ఆయిల్ డబ్బా మీద ఇలా వేసేసుకోవాలి. చూసారా, ఇలా వేసుకోవడం వల్ల మనకి ఆయిల్ వేసుకున్నా కూడా మనకి పట్టుకోవడానికి కూడా నీట్గా ఉంటుంది, జిడ్డు తగలకుండా చిరాకే మన చేతులు జిడ్డు జిడ్డు తగులుతూ ఉంది అనుకోండి చిరాకు వేస్తూ ఉంటుంది కదా. ఇలా కావాలంటే మీరు అడుగు కూడా ఇలా పెట్టుకోవచ్చండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. క్లీన్ చేసుకునే పని కూడా కొంచెం తగ్గద్దండి, చాలా మనకి రుద్దే శ్రమ కూడా తగ్గ తగ్గిపోద్ది అనమాట. ఫోర్త్ టిప్ అండి, మనం అందరం ప్రతి ఒక్కరు కూడా స్పెడ్స్ అనేది పెడతా ఉంటారు. స్పెడ్స్ పెడతారు కానీ దాన్ని మెయింటైన్ చేసుకోవడం అంటే కొంచెం కష్టం. ఎక్కడంటే అక్కడ పడేసేస్తూ ఉంటాం. ఎలా అంటే అలా పట్టుకునేటప్పుడు చేతి ముద్రలు మనకి మొత్తం మరకలు పడిపోయి సరిగా కనబడకుండా మరకలు మరకలుగా అలా ఉంటాయి కదండి. ఎప్పటికప్పుడు అలా తుడుచుకుంటూ ఉంటాము బోజురు బోజురుగా. మళ్ళీ ఆ స్పెడ్స్ పాడైపోగానే మళ్ళీ ఇంకోటి తెచ్చుకుంటూ ఉంటాం. అలా త్వరగా పాడవకుండా ఎక్కువ రోజులు ఉండేలాగా దీన్ని ఎలా క్లీన్ చేసుకోవాలని చూపిస్తుంది. ఇదిగోండి, మనకి ఫ్రిడ్జ్లో ఐస్ అనేది ఉంటుంది కదండి. ఒక ఇలా ఒక పది నిమిషాల పాటు ఇలా వదిలేసేసేయండి, ఇలా పెట్టేసేసింది ఐస్ మీద. ఇదిగోండి, పది నిమిషాల తర్వాత మనం ఫ్రిడ్జ్లో నుంచి తీసామనుకోండి, ఇలా చల్లగా అయిపోయి నీట్గా మనం ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. కంటికి కూడా చల్లగా ఉంటుందండి. స్పెడ్స్ దాని మీద ఉన్న మరకలు డస్ట్ అంతా పోయి నీట్గా ఉంటుంది. ఒక్కసారి ఖచ్చితంగా మీ స్పెడ్స్ పెట్టుకుని ప్రతి ఒక్కరు కూడా యూజ్ఫుల్ అవుద్ది. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. మీరు చేసినాక మీకే ఒక ఐడియా వస్తుంది కదా, నేను చెప్తాం కదండి, ఏదైనా సరే మీకు చేసిన తర్వాతే దాన్ని ఎలా మెయింటైన్ చేయాలి, ఎలా ఉంటుందని మీకే అర్థం అవుతుందండి. కంటికి కూడా చాలా చల్లగా ఉంటుంది. మనం తగిలించుకోగానే దాంట్లో నుంచి కూల్గా వస్తుంది అనమాట. చూసారు కదా, ఇలా నీట్గా తుడిచేసేసుకోవాలి. మనకి ఇప్పుడు ఆ స్పెడ్స్ అనేది నీట్గా కనబడతా ఉంటుంది, నీట్గా ఉంటుంది. లాస్ట్ ఫిఫ్త్ టిప్ వచ్చేసింది. ఇలా మనకి ప్లేట్స్ కానీ బాక్స్ మూతలు కానివ్వండి, అంచులు పగిలిపోయినాయి, మనం క్లీన్ చేస్తున్నా సరే తుడుస్తున్నా సరే అండి, అవి మనం తెగేటప్పుడు ఒక్కోసారి చేతులు కూడా తెగిపోతూ ఉంటాయి, వాడకుండా పక్కన పడేసేస్తూ ఉంటామండి. బాక్సులు కానివ్వండి, మూతలు కానివ్వండి, ప్లేట్స్ కానీ, పళ్ళాలు కానివ్వండి, ఏమైనా సరే చూసారు కదా, ఇలా పగిలిపోయింది. మనం కడిగేటప్పుడు రుద్దుతా ఉన్నాం అనుకోండి, ఒక్కోసారి చేతులు తెగిపోయి ఇలా అయిపోతాయి మనం ఎంత జాగ్రత్త తీసినా. అందుకని తీసి పక్కన పడేసేస్తాం. అసలు పగిలిన వస్తువు అనేది వాడకూడదు, ఎందుకంటే అలా వాడకూడదు అని చెప్తారు పెద్దోళ్ళు. తెలిసిన వాళ్ళు అయితే వాడరు, కొంతమంది అయితే వాడుతూ ఉంటారండి. అయినా సరే చేతులు అలాంటివి తెగుతూ ఉంటాయి. చూసారు కదా, మీకు అంచు పగిలిపోయి ఉంది చూపించాను మీకు. ఇప్పుడు దీన్ని ఎలా ఉపయోగించుకోవచ్చు అనేది చూపిస్తున్నానండి. ఇవి అయితే బాక్స్ మూతలు అయితే అసలు వేడికి అన్ని వైపులు కూడా అంచులు పగిలిపోతాయి. ఇప్పుడు బాక్స్కి మూత పనికి రాకుండా పోయింది చూడండి, మీకు కనబడుతుందా క్లియర్గా వీడియోలో?
చూసారు కదా, ఇలా ఇదైతే మంచి ఒక యూజ్ఫుల్ టిప్ అండి. ప్రతి ఒక్కరికి కూడా చాలా దీనికోసం ఒక మంచి బ్లౌజ్ పీస్ కానివ్వండి, లేకపోతే డ్రెస్సెస్ ఉంటాయి కదండి, అలాంటివి కానీ ఏవైనా సరే ఏ మనం ఇలా ప్లేట్ని పెట్టి దాని ప్రకారం కొలత తీసుకొని తీసుకోవాలి. ఒక అంగుళం కొంచెం ఎక్కువగానే తీసుకోవాలండి, ఇలా కొంచెం ఎగస్ట్రాగానే తీసుకోవాలన్నమాట. కట్ చూసారు కదా, కొంచెం ఎగస్ట్రాగానే క్లాత్ తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని వచ్చేసి ఇలా దీని మీద కొంచెం ఫెవికాల్ అనేది వేసుకోవాలండి. వేసేసి మొత్తం అప్లై చేసేయాలి. ఇప్పుడు ఈ క్లాత్ని దాని మీద పెట్టేయాలి అండి. కొంచెం ఆరిందాకా ఇలా నీట్గా ఇలా చేసేసుకోవాలి. కొంచెం ఒక పది నిమిషాలు పక్కన వదిలేసేయాలండి. కొంచెం ఇప్పుడు ఇలా మధ్య మధ్యలో క్లాత్ని ఇలా చిరికిలాగా కట్ చేయాలి. కొద్దిగా వీడియోలో చూపించినట్టుగా చేసుకో. వెనక వైపు కూడా మొత్తం ఇలా రాసేసేసి మొత్తం అంటించేసుకోవాలి. ఇదిగోండి ఇలా ఆర్గనైజ్ చేసేసుకున్నాము. ఇలాంటి మనకి ఆన్లైన్లో కూడా ఆర్గనైజ్ చేసుకోవడానికి కిచెన్లో చాలా బాగా అమ్ముతున్నారండి. మనం ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా మన ఇంట్లోనే తయారు చేసుకున్నాము. డబుల్ టేప్ని అంటించేసేసి వెనక వైపు ఇలా గోడకు అంటించేసామనుకోండి, చాలా చూడండి ఇలా అంటించేసామనుకోండి ఎంత నీట్గా ఉంటుందో. కిచెన్లో కూడా చూడటానికి కూడా చాలా నీట్గా ఉంటుందండి. లేకపోతే ఇలా ఒక మూడు థమ్స్అప్ బాటిల్ మూతలు ఉంటాయి కదండి, ఇలా అంటించేసుకోవాలి. మూడు కానీ ఐదు కానీ ఇలా ఈ విధంగా ఇలా అంటించేసాను. దీని మీద ఇలా డబ్బాలు కానివ్వండి ఏ అయినా సరే అండి మనం చక్కగా పెట్టుకొని ఆర్గనైజ్ చేసుకోవచ్చు. చూడటానికి చక్కగా అందంగా కూడా ఉంటుంది. లేకపోతే చక్కగా ఇలా ఫ్రూట్స్ కూడా డైనింగ్ టేబుల్ మీద ఇలా పెట్టుకోవచ్చు అండి. మనం ఏదైనా సరే ఆర్గనైజ్ చేసుకోవచ్చు. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. వీడియో కనుక నచ్చింది అనుకోండి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా చాలా బాగా యూజ్. అలాగే మన ఛానల్ ఏదైనా కొత్తగా చూస్తున్నట్టు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తే ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసిన ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్, అలాగే మీకు లైక్ ఇవ్వటం వల్ల ఇంకొకళ్ళకి రీచ్ అవ్వద్దండి నా ఛానల్, మా వీడియోస్ అని. మీకు యూజ్ఫుల్ అయిన వీడియోస్ని తీసుకొస్తున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.